Praise lord, హల్లెలూయా. బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. ఊరువాడ సంబరాలు చేసెను, పల్లె పల్లె కాంతులతో మెరిసెను. ఊరువాడ సంబరాలు చేసెను, పల్లె పల్లె కాంతులతో మెరిసెను. వేడుక చేద్దాం, గంతులు వేద్దాం, పండుగ చేద్దాం, ఇక సందడి చేద్దాం. రండి వేడుక చేద్దాం, గంతులు వేద్దాం, పండుగ చేద్దాం, ఇక సందడి చేద్దాం. బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. తూర్పున తార వెలిసెను నేడు, జ్ఞానులందరికీ వార్త తెలిపెను చూడు. తూర్పున తార వెలిసెను నేడు, జ్ఞానులందరికీ వార్త తెలిపెను చూడు. నీతిమంతుడు అవతరించెనంటగా, పాప శాపమే అంతమాయెనంటగా. నీతిమంతుడు అవతరించెనంటగా, పాప శాపమే అంతమాయెనంటగా. వేడుక చేద్దాం, గంతులు వేద్దాం, పండుగ చేద్దాం, ఇక సందడి చేద్దాం. రండి వేడుక చేద్దాం, గంతులు వేద్దాం, పండుగ చేద్దాం, ఇక సందడి చేద్దాం. బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. చీకటి తెరలు ఇక తొలగెను నేడు, లోకమంతటికి వెలుగు కలిగెను చూడు. చీకటి తెరలు ఇక తొలగెను నేడు, లోకమంతటికి వెలుగు కలిగెను చూడు. అంధకారమే తొలగిపోయెనంటగా, చీకు చింతలే తీరిపోయెనంటగా. అంధకారమే తొలగిపోయెనంటగా, చీకు చింతలే తీరిపోయెనంటగా. వేడుక చేద్దాం, గంతులు వేద్దాం, పండుగ చేద్దాం, ఇక సందడి చేద్దాం. రండి వేడుక చేద్దాం, గంతులు వేద్దాం, పండుగ చేద్దాం, ఇక సందడి చేద్దాం. బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. ఊరువాడ సంబరాలు చేసెను, పల్లె పల్లె కాంతులతో మెరిసెను. ఊరువాడ సంబరాలు చేసెను, పల్లె పల్లె కాంతులతో మెరిసెను. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas. Hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసుక్రీస్తు నామమునకే చెందునుగాక. ఆమేన్.